మిత్రులారా, మీకు ఇవాళ మా ఇంట్లో పూసిన గులాబీ పూలు చూపిస్తున్నాను. ఇగో చూడండి, తెల్ల గులాబీలు ఇవన్నీ. ఇదంతా ఒకటే చెట్టు. చూడండి ఎన్ని వచ్చినాయో. ఇవన్నీ తెల్ల గులాబీలు. ఇదిగోండి ఇక్కడ కొన్ని రెడ్ బై పింక్ కలర్ గులాబీలు కొన్ని వచ్చినాయి. ఇంకా ఇక్కడైతే మీరు చూడొచ్చు ఎంత పెద్ద గులాబీ వచ్చిందో. నా చేయి పెడుతున్నాను చూడండి, ఇదిగోండి నా చెయ్యి కంటే పెద్దగా ఉంది, అరిచేయి కంటే. ఈ గులాబీలు వచ్చినాయి. ఇక్కడ ఈ గులాబీలు వచ్చినాయి. సో ఇలానే మీకు ఇంకొన్ని గులాబీలు చూపిస్తాను. లైట్ పింక్ కలర్ గులాబీలు వచ్చినాయి ఇక్కడ. ఇంకోండి ఇక్కడ ఉన్నాయి చూడండి. చెట్టు నిండా పూలు వచ్చినాయి, కొన్ని రాలిపోయినాయి కూడా. ఇదిగోండి. ఇంకా మనం అటు నుంచి కూడా చూద్దాం, అటు కూడా ఉన్నాయి. ఇటు నుంచి కూడా చూపిస్తాను. ఇగో చూడండి ఎన్ని పూలు ఉన్నాయో. ఈ సీజన్లో మాకు పూలు చాలా బాగా వస్తాయి. అక్కడ తెల్లవి చూశారు, ఇవి చూశారు, వేరేవి కూడా వస్తాయి. ఇక్కడ మంచి పింక్ పూలు వస్తాయి, సెంట్ వాసన వస్తుంది. ఇది కూడా దానికి కూడా చాలా ఉంటాయి. అన్నీ కట్ చేసేసాము. సో ఇవి ప్రస్తుతం మా ఇంట్లో పూసిన గులాబీ పూలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye for now.